పెట్టిన వస్తువు ఏడ పెట్టానో కూడా గుర్తు లేకపోతే ఎలాగండి బాబు! అసలు ఈడ పెట్టానా? ఆడ పెట్టానా? ఏడ పెట్టాను ఇంతకీ? ఏంటక్కో ఏం వెతుకుతున్నావు? ఎక్కడ ఏం పెట్టావని అడుగుతారా? ఏమోనండి, ఏం పెట్టానో, ఎక్కడ పెట్టానో, ఎట్లా పెట్టానో కూడా కొన్నిసార్లు మర్చిపోతాను. ఏంటక్కా డీటెయిల్గా చెప్పు అంటారా? ఈరోజైతే మిరియాల చారు పెడదామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. దానికైతే మిరియాలు ఖచ్చితంగా ఒక డబ్బాలో పోసుకొని పెట్టుకున్నానండి. ఆ పెట్టేటప్పుడైతే ఇలాగే అనుకుంటాను, ఇక్కడ పెడితే మనకి అలా మిరియాలు కావాలి అన్నప్పుడు గుర్తొచ్చేసిద్ది అన్నట్టు పెట్టేస్తాను. తర్వాత ఏంటో సమయానికి మనకి ఏదైతే కావాలో అప్పుడు మిరియాలు అవసరమైనప్పుడైతే అవి కనిపించవు. మిరియాలనే కాదు ఏ వస్తువైనా సరే అసలు ఇంకెక్కడ పెట్టానో అర్థం కాదు. పెట్టిన చోట తప్ప అన్ని ప్లేసెస్లో ఎదుగుతాను. మళ్ళీ అదొక తిక్క కాన్ఫిడెంట్ అనమాట. పెట్టని చోటకెళ్ళి ఏడే పెట్టాను, ఇక్కడే పెట్టాను, ఏమైపోయిందో అని చెప్పేసి అక్కడక్కడే ఎతుకుతూ ఉంటాను. తర్వాత ఎప్పటికో ఇక పిచ్చి బట్టి మెంటల్ వచ్చేసిద్ది అనమాట బ్రెయిన్. ఇంట్లో మిరియాలు ఉన్నాయి కనిపించట్లేదు, కర్రీ ఎలా అని చెప్పేసి బయట తెప్పిద్దామా అంటే ఇంట్లో ఉన్నాయి కదా, పెట్టింది నేనే కదా, మర్చిపోయానా అని చెప్పేసి అదొక ఆలోచన. ఇలా ఎంతమంది ఉన్నారండి నాకు తెలిసి చాలా వరకు ఇలాగే ఉంటారనమాట. ఎందుకంటే ఇంట్లో పిల్లలతో అరిచి పనులు చేసుకొని ఆలోచనలతో పెట్టిన వస్తువులు కూడా మర్చిపోతూ ఉంటాము. దీన్నే కదా మతిమరుపు అంటారు. ఈ మతిమరుపు అయితే కంపల్సరీ పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళకైతే ఉంటుంది కదండి.
పెట్టిన
వస్తువు మర్చిపోవటం ఒక ఎత్తు అయితే ఇంకోటి ఒకటి ఉంది చెప్పనా అండి నాలో. అసలు కాసేపటికైతే ఏం వెతుకుతున్నానో కూడా మర్చిపోతాను, అలా ఉండిద్ది అనమాట. మళ్ళీ తీరిగ్గా వచ్చి కూర్చుంటాను, మళ్ళీ ఏం మర్చిపోయానా అని చెప్పేసి బ్రెయిన్కి చాలాసేపు పొదును పెడతాను అనమాట. అప్పుడు పిచ్చి లేచిపోద్ది, అసలు తిక్క తిక్కగా అనిపించిద్ది అనమాట. తర్వాత గుర్తొచ్చిన తర్వాత అమ్మ గుర్తొచ్చిందని చెప్పి ఎంత ప్రశాంతంగా ఉండిద్దో, మళ్ళీ గుర్తొచ్చిన తర్వాత అది ఎక్కడ పెట్టానా అని చెప్పేసి ఎతకడానికి అనిపిస్తుంది.
కొన్నిసార్లు
అవసరమైన వాటికి కాకపోతే అనవసరమైన విషయాలు మర్చిపోతే బ్రెయిన్ ప్రశాంతంగా ఉండిద్ది కదా అని చెప్పేసి. అబ్బే అలాంటివన్నీ కుదరదు, అనవసరమైనయే మన బ్రెయిన్లో స్ట్రాంగ్గా గుర్తుంటుంది, ఎప్పుడో జరిగినవి కూడా గుర్తుంటాయి అనమాట. అవసరమైనవి అస్సలకి గుర్తుండదు. అదే కదండి మన నైజం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మిరియాల చారు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.